చాలామందికి అట్లు కానీ స్నాక్స్ కానీ తినేటప్పుడు అంచమట ఉన్న కొద్దిగా బాగా వేగినవి మాడినవి తినటం బాగా ఇష్టపడతారు. అందుకని ముందు అంచులు తుంచుకుని బాగా మాడినవి కూడా తింటూ ఉంటారు. అట్లాగే చక్కెరాయలు కానీ, ఇట్లా బూంది కానీ, కొన్ని పకోడీలు కానీ, లేకపోతే దిబ్బరొట్లు వేసినా కానీ, బిర్యానీలు చేసిన అడుగు మాడు ఉంటుంది కదా, మాడు తినటం బాగా ఇష్టపడి ఎక్కువగా తింటుంటారు. ఈ మాడునివి ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. ఎందుకంటే అక్కడ మాడిన వాటిలో ఎక్కువ హీట్కి గురవటం వల్ల ఆ పదార్థాలు చెడిపోయి అందులో ఫ్రీ రాడికల్స్ అనేవి తయారవుతుంటాయి. ఈ ఫ్రీ రాడికల్స్ అనేవి ఎలక్ట్రాన్స్ లోపించిన పదార్థాలు. ఇవి మనం తిన్న తర్వాత మన లోపలికి వెళ్ళి మన కణజాలంలో ఉండే హెల్దీ కణాల్లో ఉండే ఎలక్ట్రాన్స్ని ఈ మాడిన వాటిలో ఫ్రీ రాడికల్స్ అయ్యి ఎలక్ట్రాన్ లోపించినవి ఉన్నాయి కదా, ఇవి లాగేసుకుంటాయి. అందుకని ఫ్రీ రాడికల్స్ అనేవి మన కణాల ఆరోగ్యాన్ని దొంగిలించే దొంగలు అనమాట ఫ్రీ రాడికల్స్. అందుకని మాడిన వాటిలన్నింటిలో ఫ్రీ రాడికల్స్ ఎక్కువ ఉంటాయి. ఈ ఫ్రీ రాడికల్స్ వల్ల మన కణాల ఆరోగ్యం దెబ్బతింటాం, అవయవాల ఆరోగ్యం దెబ్బతింటాం, క్రానిక్ డిసీజెస్ ఎక్కువ రావటం జరుగుతుంటాయి. అందుకని మాడిన వాటిని సాధ్యమైనంత వరకు ఎంత తీసేసి తినగలిగితే అంత మంచి అలవాటుగా మీరు గ్రహించండి.